People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
నక్సల్స్ ప్రభావిత జిల్లాలు పన్నెండు నుంచి ఆరుకు తగ్గాయి. రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తిగా అంతం చేస్తాం: అమిత్ షా. సెప్టెంబర్‌లో ప్రధాని మోదీ రిటైర్!ఆర్‌ఎస్‌ఎస్ ఆఫీస్ సందర్శనపై ఎంపీ సంజయ్ రౌత్ వ్యాఖ్యలు. జూన్ వరకు భగభగలే తెలుగు రాష్ట్రాల్లో వడగాల్పులు. కశ్మీర్ లోయలో పరుగులు పెట్టనున్న తొలి వందే భారత్ రైలు ఈ నెలలోనే ప్రారంభించనున్న మోదీ. ఉజ్జయిని, ఓంకారేశ్వర్లో లిక్కర్ బ్యాన్. నేటి నుంచి వైన్ షాపులు, బార్లు బంద్. కన్యత్వ పరీక్ష గౌరవాన్ని ఉల్లంఘించడమే. విడాకుల కేసులో ఛత్తీస్గఢ్ హైకోర్టు తీర్పు. రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశంలో నక్సలిజాన్ని మోదీ ప్రభుత్వం పూర్తిగా నిర్మూలిస్తుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. దేశంలో ప్రస్తుతం నక్సల్స్ ప్రభావిత జిల్లాలు పన్నెండు నుంచి ఆరుకు తగ్గినట్లు వెల్లడించారు. నక్సల్స్ రహిత భారత్ను నిర్మించే దిశగా మనం మరో మైలురాయిని చేరుకున్నామన్నారు. ఛత్తీస్గఢ్ అడవుల్లో గత కొన్ని రోజులుగా వరుస ఎన్కౌంటర్లు చోటు చేసుకున్న విషయం తెలిసిందే. నక్సల్స్ వ్యతిరేక ఆపరేషన్లో భాగంగా భద్రతా బలగాలు, మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ కాల్పుల్లో అనేక మంది మావోలు హతమవుతున్నారు. ఈ నేపథ్యంలో మావోయిస్టుల ఏరివేతపై అమిత్ షా తాజాగా స్పందించారు. దేశంలో నక్సలిజాన్ని అంతం చేసేందుకు ఎన్డీఏ ప్రభుత్వం కఠినమైన విధానాన్ని అవలంబిస్తున్నట్లు చెప్పారు. దేశంలో మావోయిస్టుల హింస భావజాలాన్ని నిర్మూలించి శాంతిని నెలకొల్పాలని ప్రధాని మోదీ నిర్ణయించుకున్నారని, ఇందులో భాగంగా సురక్షిత భారత్ను నిర్మించడానికి తాము కృషి చేస్తున్నామని అన్నారు. నాడు భారత్లో నక్సల్స్ ప్రభావిత జిల్లాలు పన్నెండు నుంచి ఆరుకు తగ్గాయి. తద్వారా కొత్త మైలురాయిని సాధించాం. మోదీ ప్రభుత్వం నక్సలిజం పట్ల కఠినమైన విధానాన్ని అవలంబిస్తోంది. మావోయిస్టుల హింస భావజాలాన్ని నిర్మూలించి శాంతిని నెలకొల్పాలని ప్రధాని మోదీ నిర్ణయించుకున్నారు. ఇందులో భాగంగా సురక్షిత భారత్ను నిర్మించడానికి కృషి చేస్తున్నాము. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి నక్సలిజాన్ని పూర్తిగా అంతం చేస్తాం అని అమిత్ షా వ్యాఖ్యానించారు.
హోం మంత్రిత్వ శాఖ రూపొందించిన నివేదికల ప్రకారం దేశంలో నక్సల్స్ ప్రభావిత జిల్లాలు పన్నెండు ఉన్నాయి. అధికారిక రికార్డుల ప్రకారం రెండు వేల పదిహేనులో ఇవి ముప్పై ఐదు ఉండగా రెండు వేల పద్దెనిమిది నాటికి ముప్పైకి తగ్గాయి. రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఇరవై ఐదుకు వచ్చాయి. తాజాగా వాటి సంఖ్య ఆరుకు చేరింది. మరోవైపు రాష్ట్రంలో నక్సల్స్ వ్యతిరేక కార్యకలాపాలను సమీక్షించేందుకు అమిత్ షా ఈ నెల నాలుగు, ఐదు తేదీల్లో ఛత్తీస్గఢ్లో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా ఉన్నత స్థాయి సమావేశాలు నిర్వహించనున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో కొనసాగుతున్న నక్సల్స్ వ్యతిరేక ఆపరేషన్ కార్యకలాపాలను సమీక్షించనున్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. అనంతరం షా ఏప్రిల్ ఏడు, ఎనిమిది తేదీల్లో జమ్మూ కాశ్మీర్లో కూడా పర్యటించే అవకాశం ఉన్నట్లు సదరు వర్గాలను ఉటంకిస్తూ పీటీఐ నివేదించింది. ఈ సంవత్సరం సెప్టెంబర్లో రిటైర్ అయ్యేందుకు ప్రధాని నరేంద్ర మోదీ ఏర్పాట్లు చేసుకుంటున్నారని, అందుకే ఆయన నాగపూర్లోని ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయాన్ని సందర్శించారని శివసేన నాయకుడు, రాజ్యసభ సభ్యుడు సంజయ్ రౌత్ వెల్లడించారు. గత పది పదకొండేళ్లలో ఒక్కసారి కూడా ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయంలో అడుగుపెట్టని ప్రధాని మోదీ ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్కు వీడ్కోలు చెప్పేందుకే అక్కడకు వెళ్లారని సోమవారం నాడిక్కడ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రౌత్ వ్యాఖ్యానించారు. ఈసారి ఏప్రిల్ నుంచి జూన్ వరకు దేశంలోని పశ్చిమ, తూర్పు ప్రాంతాలు మినహా చాలా చోట్ల సాధారణ స్థాయి కంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయని, వాయువ్య, మధ్య, తూర్పు ప్రాంతాల్లో ఎక్కువ రోజుల పాటు వడగాల్పులు వీస్తాయని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈసారి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు పలు రాష్ట్రాల్లో సాధారణ స్థాయికి మించి రెండు నుంచి నాలుగు రోజుల పాటు తీవ్రమైన వడగాల్పులు వీల్చే అవకాశం ఉందని స్పష్టం చేసింది. కేంద్రం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వందే భారత్ రైలు కశ్మీర్ లోయలో తొలిసారి పరుగులు పెట్టనుంది. ఈ నెల పంతొమ్మిదిన ఈ రైలు కత్రా నుంచి కశ్మీర్కు పరుగులు తీయనుంది. ఇప్పటికే ఈ సెమీ హై స్పీడ్ రైలు దేశవ్యాప్తంగా యాభైకి పైగా మార్గాల్లో దూసుకుపోతున్న విషయం తెలిసిందే. ఈ రైళ్లకు ప్రయాణికుల నుంచి ఆదరణ లభిస్తుంది. ఈ క్రమంలోనే ఉదంపూర్, శ్రీనగర్, బారాముల్లా రైలు లింకులో కశ్మీర్ నుంచి న్యూఢిల్లీకి అనుసంధానించే వందే భారత్ రైలును ఈ నెల పంతొమ్మిదవ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించనున్నారు. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ సోమవారం వెల్లడించారు. ఈ రైలు ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెన చినాబ్ రైలు వంతెన గుండా వెళ్లనుంది. ప్రస్తుతం జమ్మూ రైల్వే స్టేషన్ పునరుద్ధరణ పనులు కొనసాగుతున్నందున జమ్మూ కత్రా శ్రీనగర్ వందే భారత్ ఎక్స్ప్రెస్ తొలుత కత్రా నుంచి ప్రారంభం కానుంది. మొత్తం రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల మేర ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్వే లింక్ ప్రాజెక్టును నిర్మించారు. ఈ లింక్ ప్రాజెక్టు దాదాపు పూర్తయింది. రైళ్లు రియాసీ జిల్లాలోని అంజీ వంతెన, చినాబ్ వంతెన ద్వారా ఉదంపూర్, జమ్మూ, కాత్రా గుండా వెళతాయి. సంగల్దాన్ బనిహాల్ మీదుగా శ్రీనగర్, బారాముల్లా చేరుకుంటాయి. దీంతో రోడ్డు మార్గంతో పోలిస్తే ఆరు గంటలు ఆదా అవుతుంది. ప్రయాణం కూడా చాలా సులభతరం. మధ్యప్రదేశ్లోని పుణ్యక్షేత్రాల్లో మద్యం నిషేధం అమల్లోకి తెచ్చారు. మంగళవారం నుంచి పలు పట్టణాల్లో లిక్కర్పై బ్యాన్ విధించారు. జ్యోతిర్లింగ క్షేత్రాలైన ఉజ్జయిని, ఓంకారేశ్వర్లతో పాటు మాహేశ్వర్, మైహర్ పట్టణాల్లో మద్య నిషేధాన్ని అమలు చేస్తున్నారు. వీటితో పాటు మొత్తం పంతొమ్మిది మతపరమైన పట్టణాలు, ప్రాంతాల్లో గ్రామ పంచాయతీల్లో బ్యాన్ ఉంటుంది. తమ ప్రభుత్వ చరిత్రాత్మక నిర్ణయం తీసుకుందని సీఎం మోహన్ యాదవ్ తెలిపారు. జనవరి ఇరవై నాలుగవ తేదీన C M Mohan Yadav liquor ban నిర్ణయాన్ని ప్రకటించారు. దానికి కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది. మహేశ్వర్ పట్టణంలో ఆ మీటింగ్ జరిగింది. తాజా నిర్ణయం ప్రకారం లిక్కర్ షాపులు, బార్లను మూసివేయనున్నారు. ఉజ్జయిని, ఓంకారేశ్వర్, మాహేశ్వర్, మండలేశ్వర్, ఓర్చా, మైహర్, చిత్రకూట్, దాటియా, పన్నా, మండల, ముల్తాయి, మందసౌర్, అమర్కాంతక్ లోని పట్టణ ప్రాంతాల్లో వైన్ షాపులు, బార్లను మూసివేయనున్నారు. సల్కాన్పూర్, కుండల్పూర్, బండక్పూర్, బర్మన్ కలన్, బర్మన్ కుర్ద్, లింగా గ్రామ పంచాయతీ పరిధిలో కూడా మద్యం అమ్మకాలు ఉండవు. రాష్ట్రంలోని పంతొమ్మిది అర్బన్, రూరల్ ప్రాంతాలు పూర్తిగా పవిత్రమైనవని ఇటీవల బీజేపీ సర్కార్ ప్రకటించింది. ఆ తీర్మానం ప్రకారమే మద్యం అమ్మకాలపై నిషేధాన్ని విధించారు. డీ అడిక్షన్ దిశగా ఇది చరిత్రాత్మక అడుగు అని సీఎం యాదవ్ తెలిపారు. దైవక్షేత్ర ప్రదేశాల్లో విశ్వాసాన్ని పెంచే ప్రయత్నం జరుగుతుందన్నారు. లిక్కర్ బ్యాన్ విధించిన ముఖ్యమైన ప్రదేశాల్లో ఉజ్జయిని ఉంది. ఈ పట్టణంలో మహాకాళేశ్వర్ ఆలయం ఉంది. ఇక నర్మదా నది పుట్టిన అమర్కాంతక్ పట్టణంలో కూడా నిషేధాన్ని విధించారు. భార్యకు కన్యత్వ నిర్ధారణ పరీక్ష చేయాలని డిమాండ్ చేయటం మహిళల గౌరవ హక్కును ఉల్లంఘించడమే కాక రాజ్యాంగ విరుద్ధమని ఛత్తీస్గఢ్ హైకోర్టు తీర్పు చెప్పింది. భార్యకు కన్యత్వ పరీక్ష చేయాలంటూ భర్త చేసిన డిమాండును కొట్టివేస్తూ కింది కోర్టు ఇచ్చిన తీర్పును సమర్థిస్తున్నట్లు జస్టిస్ అరవింద్ కుమార్ వర్మ తీర్పు చెప్పారు. కోర్టు వివరాల్లోకి వెళితే ఛత్తీస్గఢ్లో ఓ జంటకు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ముప్పైన పెళ్లయింది. అయితే తన భర్త నపుంసకుడని, సంసారానికి పనికిరాడని పేర్కొంటూ తనకు నెలకు ఇరవై వేల రూపాయల భరణంతో విడాకులు ఇప్పించాలంటూ రాయ్గఢ్ జిల్లా కోర్టులో భార్య కేసు వేసింది. అయితే తన భార్య ఆమె బావతో వివాహేతర సంబంధం పెట్టుకుందని, విడాకుల కోసమే ఈ ఆరోపణలు చేస్తుందని భర్త వాదించారు. ఆమె ఆరోపణలు నిజం కాదని రుజువు చేసేందుకు ఆమెకు కన్యత్వ పరీక్షను చేయించాలని డిమాండ్ చేశాడు. అతడి వాదనను కోర్టు కొట్టివేసింది. దీనిపై అతను హైకోర్టును ఆశ్రయించగా దీనిపై స్పందించిన హైకోర్టు తనపై వచ్చిన ఆరోపణలు నిరాధారమైనవని రుజువు చేయదలుచుకునేందుకు భర్త వైద్య పరీక్షలు కానీ ఇతర ఆధారాలు కానీ చూపాలని కోరుతూ లోపాలను కప్పిపుచ్చుకోవడానికి శీలంపై అనుమానాలు వద్దని పేర్కొంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.